సిద్దిపేట పట్టణంలోని సాయి విద్యానగర్ వన్లో ఇంటి ముందు పార్క్ చేసిన బైకును గుర్తు తెలియని వ్యక్తి చోరీ చేసిన సంఘటన చోటు చేసుకుంది. గల్లీలో ఉన్న సీసీ ఫుటేజీలో గుర్తు తెలియని వ్యక్తి బైక్ తీసుకెళ్తున్న దృశ్యాలు రికార్డయ్యాయి. బాధితుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు సిద్దిపేట వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు. త్వరలోనే నిందితుడిని పట్టుకుంటామని పోలీసులు తెలిపారు.
సాయి విద్యానగర్ వన్లో ఫస్ట్ లెఫ్ట్లో నేను రాత్రి తొమ్మిదిన్నరకు బండి పార్కు చేసిన. అనంతరం పది యాభై రెండు నిమిషాలకు ఎవరో బండి కిక్ కొట్టినట్టు నాకు అనిపించింది. ఎంబడే బయటకు వచ్చేసరికి బండి తీసుకొని పోయిండు. దానికి సంబంధించిన సీసీ ఫుటేజీలు చూస్తే ఏది స్వెటర్ వేసుకొని ఉన్నాడు, సరిగ్గా కనబడలేదు. అందుకనే నేను ఇక్కడికి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. రాత్రి రెండు గంటల వరకు మొత్తం సెర్చ్ చేసినాం, సిద్దిపేట సరౌండింగ్ అంతా ఎక్కడా కనిపించలేదు. సో అందుమూలంగా ఇక్కడికి వచ్చేసి మార్నింగ్ ఇచ్చేసాం. బండి number T S fifteen double E zero four zero six, Shine బండి.